అది కూడా ఒక కొత్త మార్గానికి దారి తీస్తుంది అన్నది కూడా మనం అనుకుంటున్నాం ప్రధానం.
రష్యాతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండడం, ఆయిల్ని దిగుమతి చేసుకోవడం అండ్ ఆయుధాలని దిగుమతి చేసుకోవడాన్ని ట్రంప్ తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఆంక్షలని కూడా అంటూ ఉన్నారు. రష్యా గురించి చెప్పుకుంటే చాలా దే చాలా యుద్ధాల్లో భారత్కు హెల్ప్ చేసింది కదా సార్ రష్యా. రీసెంట్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నదే, పాకిస్తాన్ మిసైల్స్ని స్మాష్ చేసిన air defence system. So Russia అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అమెరికా మరోవైపు పైకి మిత్రదేశం అంటూనే ఆంక్షలు విధిస్తోంది. ఆల్రెడీ రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రాబోతూ ఉన్నారు భారత్ పర్యటన కోసం. అంటే ఇటువంటి సందర్భంలో రష్యాతో మనం కలిసి వెళ్ళాలా లేకపోతే అమెరికాతో ఉండాలా? ఏ సైడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది దేశ ప్రయోజనాల దృష్ట్యా?
ఎందుకంటే భారతదేశం మీరు చూసుకుంటే ఎప్పుడు కూడా తటస్థ ధోరణిని అవలంబిస్తుంది. నాన్ అలైన్మెంట్ అన్నది మన యొక్క బేసిక్ స్ట్రాటజీ. దాంట్లో మీరు చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్తో జరిగే విమోచన యుద్ధంలో కూడా అప్పుడు నిక్సన్ ఎవరైతే అమెరికన్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన ఇందిరాగాంధీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇందిరాగాంధీని చాలా కించపరుస్తూ మాట్లాడడం జరిగింది.
Yes
ఆ సమయంలో రష్యా చాలా కీలకమైన మద్దతును భారతదేశానికి ఇచ్చింది. సో ఆ విధంగా మనం చూసుకుంటే డిఫెన్స్ దీనికి మనం రష్యా మీద ఆధారపడి ఉన్నాం. మీరు ప్రస్తావించినట్టు ముఖ్యంగా S four hundreds ఏవైతే ఉన్నాయో మన ఆపరేషన్ సింధూర్లో వాటిని ప్రధానంగా ఉపయోగించడం జరిగింది.
S four
దానివల్ల పాకిస్తాన్ మిసైల్స్ కావచ్చు, వాళ్ళ డ్రోన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా భారతదేశం చాలా ఎఫెక్టివ్గా ఎదుర్కోవడం జరిగింది. ఇంకా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నవి ఇంకా కొన్ని తీసుకోవాలన్నది భారతదేశం యొక్క ప్రధానమైన ఉద్దేశం. సో ఇది మీరు అన్నట్టు అమెరికన్ ప్రెసిడెంట్కు ఇది రుచించట్లేదు. భారతదేశం రష్యా నుంచి వాళ్ళు స్ట్రాటజిక్గా వాళ్ళు వెళుతున్నారు వాళ్ళ దగ్గరికి అన్న. ఈ విధంగా మనం చూసుకుంటే మరి పాకిస్తాన్కు అమెరికా సప్లై చేస్తుంది వాళ్ళ వెపన్స్ కావచ్చు, ఇటు చైనా కూడా సప్లై చేస్తుంది వాళ్ళ. సో ఈ విధమైన పరిస్థితిలో ఇది అంతర్జాతీయ స్థాయిలో జరిగేది. లేకుంటే నువ్వు నా దగ్గరే తీసుకోవాలి అన్న ఒక ఏదైతే ప్రెషర్ పెట్టే ప్రయత్నం జరుగుతుందో అది ఇంటర్నేషనల్ పార్లెన్స్లో it is not correct. ప్రతి ఒక్క దేశము వాళ్ళ యొక్క రక్షణ సంబంధాలు ఎవరితో ఉండాలి, ఏ విధంగా తీసుకోవాలన్నది వాళ్ళకి ఇండిపెండెంట్గా నిర్ణయించుకునే అవకాశం కూడా ఉంది. అటు చూసుకుంటే మరి అమెరికా నిర్ణయాలు ఏదైనా ఇరాన్ మీద దాడి చేయడం కానీ, లేకుంటే ఇజ్రాయెల్కు మద్దతు ప్రకటించడం కానీ అది వాళ్ళు చేస్తున్నారు. ఇంతకు ముందు చూసుకుంటే ఇరాక్లో వాళ్ళు చేసినది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళ వ్యూ పాయింట్, ఇవన్నీ కూడా రకరకాలుగా సందర్భాల్లో వాళ్ళ నిర్ణయాలను మనం ఏ విధంగా అయినా వాటిని విమర్శించవచ్చు, దాన్ని విశ్లేషించవచ్చు. సో ప్రత్యేక ప్రతి దేశానికి వాళ్ళు తీసుకునే నిర్ణయాలకు వాళ్ళకి ఇండిపెండెన్స్ ఉంది. కాబట్టి నేనే బిగ్ బ్రదర్నని, నేను చెప్పిన మాట మీరందరూ వినాలి అన్న ఒక ధోరణి ఏదైతే ఉందో అది సబబు కాదు. అందుకనే రష్యాతో ఇంకా మా సంబంధాలు మెరుగుపరుచుకుంటున్నామన్న భారతదేశం యొక్క వ్యూ పాయింట్ ఏమైతుందో ఉందో, అంటే మన ఎన్ఎస్ఏ గారు అక్కడికి వెళ్ళడం, రష్యన్ ప్రెసిడెంట్ మన భారతదేశం విజిట్ అనడం, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రంప్ కూడా ఈ విషయాల నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఓన్ పార్టీ నుంచి కూడా ఆయనకు వ్యతిరేకత మొదలైంది. అమెరికన్లు కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు ఆయన నిర్ణయాన్ని. ఎందుకంటే అమెరికన్ ప్రజలు ఫైనల్గా ఈ ట్రేడ్ వార్లో జరిగే విషయాలన్నీ కూడా వాళ్ళు ఫైనల్గా భరించాల్సి వస్తుంది. సో ఇటువంటి సందర్భంలో భారతదేశం ఏదైతే ఈ దౌత్య సంబంధాలు కావచ్చు, వాణిజ్య సంబంధాలు కావచ్చు, వాటి మీద కరెక్ట్ అయిన నిర్ణయంతోనే ముందుకు వెళుతున్నారన్నది నా అభిప్రాయం.
ఆంక్షలు ఒక ఎత్తు అయితే పాకిస్తాన్ అనుకూల వైఖరి ట్రంప్ తీసుకోవడం కూడా భారత్కి రుచించని అంశంగా మనం చెప్పుకోవాలి.
ఎస్.